హలో, జై శ్రీకృష్ణ అండి. ఇవాళ మనందరి కోసం పులగం తయారు చేయడం చూపిస్తాను. పులగానికి ముఖ్యంగా కావాల్సినవి బియ్యము, పెసరపప్పు, ఆవాలు పోపుకి, మినప్పప్పు, జీలకర్ర, ఇంగువ, మిరియాలు కాసిని, పసుపు, కాసిన జీడిపప్పు, కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు, వేయించడానికి నెయ్యి. ఇవి మనకు కావాల్సిన పదార్థం. సన్న సెగ మీద నెయ్యి వేడి చేసి మూకుళ్ళో పెసరపప్పు వేయించుకోవాలి. ముందుగానే నేను జీడిపప్పులు కూడా ఇలా వేయించి పెట్టుకున్నాను. ఆ తర్వాత పెసరపప్పు వేయిస్తున్నాను. ఈ పెసరపప్పు వేగిన తర్వాత దీంట్లోనే బియ్యం కూడా వేయించి అన్నీ కలిపి కుక్కర్లో ఉడికిస్తాను. ఆ తర్వాత మళ్ళీ వీడియో చూపిస్తాను. ఒక గ్లాసు బియ్యానికి అర గ్లాసు పెసరపప్పు వేశాను. ఆ వేయించిన కుక్కర్లో వేసి ఒకటిన్నర గ్లాసులు అయినాయి మొత్తము పప్పు బియ్యం కలిపి. మూడు గ్లాసులు నీళ్లు పోసాను. ఉప్పు పసుపు వేసి మూత పెట్టి కుక్కరు మూడు నాలుగు విజిల్స్ వచ్చేదాకా పోపు, మినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, మిరియాలు, ఇంగువ ఇవి వేయించి దీనిలో ఇదిగో ఉడికించిన పెసరపప్పు బియ్యం ఇది వేసి కొంచెం ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత దింపేయడమే. ఇది ఉడుకుతున్న పులగం ఇలా ఉడుకుతుంది. ఉడికిన తర్వాత మధ్యలోంచి నెయ్యి అంతా బయటకు వస్తుంది ఆ సన్నటి కన్నాల్లోంచి. అప్పుడు ఇంకా ఆపేసేసి బౌల్లోకి తీసుకో. మన పులగం రెడీ. ప్లేటింగ్ కూడా అయిపోయింది. జీడిపప్పులు, కరివేపాకు, మిరియాల పొడి, నెయ్యి, ఎండుమిరపకాయలు పోపుతో సహా చాలా రుచిగా ఉంది. ఇంకెందుకు, తొందరగా తొందరగా లేవండి, గబగబా చేసేసుకొని రేపు శుక్రవారం మనకి ఇదే. ఓకే, ఎంజాయ్. బాగుంటే లైక్ చేయండి ప్లీజ్.